అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2025 ఆగస్టు 2వ తేదీ తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకునే ముందు మంచి దైవ ప్రార్థనతో ప్రారంభం చేద్దాం. శ్రీ లక్ష్మీనారాయణ స్మరణేన నిత్యం సౌభాగ్యవృద్ధిం లక్ష్మీ ప్రసన్న అన్యోన్య దాంపత్య సుఖజీవనంచ లక్ష్మీ నృసింహ నమోస్తు నిత్యం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం దక్షిణాయనం వర్ష ఋతువు శ్రావణమాసం శుక్లపక్షం తేదీ 2025 ఆగస్టు 2వ తేదీ శుద్ధ అష్టమి ఉదయం 5:49 వరకు కలదు. తదుపరి నవమి మరుసటి రోజు ఉదయం 8 వరకు ఉంటుంది. విశాఖ నక్షత్రం పూర్తిగా ఉంది ఈరోజు, అనగా మరుసటి రోజు ఉదయం 6:30 వరకు కలదు. సూర్యోదయం 5:44, సూర్యాస్తమయం 6:34. శుక్లయోగం తెల్లవారుజామున 5:05 వరకు కలదు. భవకరణం ఉదయం 7:48 వరకు ఉంటుంది. రాహుకాలం ఉదయం 9 నుండి 10:30 వరకు ఉంటుంది. యమగండ కాలం పగలు 1:30 నుండి 3 వరకు కలదు. దుర్ముహూర్తం ఉదయం 6 నుండి 7:36 వరకు ఉంటుంది. వర్జ్యం వచ్చేసి ఉదయం 9 నుండి 10:50 వరకు కలదు. అమృత ఘడియలు రాత్రి 6:37 నుండి 8:13 వరకు ఉంటుంది. మరి కావున ఈరోజు శనివారం నవమి కూడా ఉంది కాబట్టి, ఈరోజు దగ్ధయోగ తిథులు కాబట్టి ఈరోజు విశాఖ నక్షత్రం వారు నక్షత్ర జపం చేయించుకోవాలి. మరియు గురు శని గ్రహానికి అభిషేక పూజలు జరిపించి నువ్వులు శనగలు దానం చేసిన మంచి ఫలితాలు కలగగలవు. తిథి వార నక్షత్రాలు తెలుసుకున్నాం కావున 12 రాసుల వారికి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి కుజుడు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ అనుకూలమైన ఫలితాలు లేక అధికమైన ధన నష్టం కలిగేటువంటి గ్రహచార స్థితి కలిగి ఉంది. కొద్దిగా వ్యాపారం అనుకూలంగా లేక అధికమైన విచారానికి లోను కాగలరు. ఈరోజు తగు జాగ్రత్తగా ఉండాలి. అందరితోటి అతి వినయంగా ఉంటూ ఉండాలి. మీ ఇంట్లో ఉన్నవారే మీకు శత్రువుగా మారేటువంటి గ్రహచార యోగం అనేది ఈరోజు కలిగి ఉంది కాబట్టి తగు జాగ్రత్తగా మసులుకోవాలి. మీరు చేస్తున్న ఉద్యోగంలో కొద్దిగా ఇబ్బందులు కలిగే పరిస్థితి అనేది ఉంది కాబట్టి అధికారులతోటి మంచిగా స్నేహంగా నడుచుకుంటూ ఉండాలి. ఉద్యోగ ప్రయత్నం ఫలించగా కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. వ్యాపారములో కానీ వ్యవహారములో కానీ అధికమైనటువంటి ధన నష్టం అనేది కలగగలదు. విద్యార్థులు చదువులో వెనుకబడి ఉంటారు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరకుండా ఉంటుంది. ఉద్యోగంలో ఉన్నవారికి అధికారుల యొక్క ఆదరణ వలన మంచి స్థానం లభించగా కొద్దిగా అశాంతికి గురి కాగలరు. మరియు గ్రహచార దోష నివారణ గురించి వ్యతిరేకమైనటువంటి యొక్క ఫలితాలు నివారణ మరియు శుభ ఫలితాలు కలగడానికి కుజ మరియు శని గ్రహాలకు అభిషేక పూజలు జరిపించి నల్ల నువ్వులు దానం చేసిన అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు.
విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి గ్రహచార స్థితి అనుకూలంగా లేకపోవడం వలన కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. కాబట్టి రాహుగ్రహానికి అభిషేక పూజలు జరిపించి మినుములు దానం చేసిన సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు vrushabha rasi ఫలితాలు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈరోజు వీరికి గ్రహచార స్థితి వలన మీ యొక్క వృత్తిలో కానీ, వ్యవహారములో కానీ, వ్యాపారములో కానీ వ్యతిరేకమైనటువంటి యొక్క ఫలితాలు అన్నీ కూడా తొలగిపోయి అధికమైన శుభ ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. గురు గ్రహచార స్థితి అనుకూలంగా లేదు కావున తగు జాగ్రత్తగా ఉండాలి. ప్రతి వారితో వినయంగా ఉంటూ ఉండాలి. కోపం, ఆవేశం అనేది లేకుండా అనుకూలత కలిగి ప్రతి వారితో సఖ్యతగా ఉంటే గనక భవిష్యత్తులో చాలా మంచి ఫలితాలు కలిగేటువంటి యొక్క గ్రహచార స్థితి మీకు కలదు. మరియు ఉద్యోగ రంగంలో ఉన్నవారికి మంచి స్థానం అనేది మీకు లభిస్తుంది. మరియు రియల్ ఎస్టేట్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి గ్రహచార విశేషము చేత మీ యొక్క వ్యవహారములో మంచి లాభాలు అనేటివి కలగగలవు. ఆర్థికంగా ఎదుగుదల అనేది కలిగి ఉంటుంది. మీరు ఏ రంగంలో ఉన్నా, ఏ యొక్క వ్యవహారం చేస్తూ ఉన్నా కానీ మంచి అభివృద్ధి అనేది మీకు కలిగి ఉంటుంది. సంఘంలో గౌరవ మర్యాదలు కలిగి ఉంటారు. బంధువులతోటి మిత్రులతోటి కలిసిమెలిసి ఉండగలరు. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి అనుకూలమైనటువంటి యొక్క గ్రహచార స్థితి కలిగి ఉన్నందున మంచి లాభాలు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం మీరు గడపగలరు. విదేశాలలో నివసించే వారికి అక్కడి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీ యొక్క వ్యాపారాలు, మీ యొక్క వ్యవహారాలు, విద్యా ఉద్యోగ రంగంలో మంచి ఫలితాలు మీకు కలిగి ఆ యొక్క రంగాలలో అభివృద్ధి అనేది కలిగి సుఖమైన జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి బుధుడు. ఈ యొక్క బుధుడు వ్యవహారం, వ్యాపారం, వ్యవసాయం, వాణిజ్య, విద్య, ఉద్యోగాలు, పాడి, పశు సంపద, స్త్రీలకు సంబంధించినటువంటి ఒక వ్యాపారాలు ఇత్యాది విషయాలకు కారకుడు. కావున ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచారములో చంద్రుడు మరియు రాహు యొక్క గ్రహచార విశేషము చేత మీ యొక్క వ్యాపారములో కానీ వ్యవహారములో కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు లేక కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. దాని వలన అధికమైన ధన నష్టం అనేది కలగగలదు. అధికమైన విచారం, ఆందోళన, భయం, మనశ్శాంతి లేకుండా ఉంటారు. బంధువులతో మిత్రులతో విభేదాలు ఏర్పడగలవు. కాబట్టి ఈరోజు మీరు మాట్లాడే ప్రతి మాట ఆచితూచి మాట్లాడుతూ ఉండాలి. ఎంత వీలైతే అంత మౌనంగా మీరు ఉండటం అనేది చాలా మంచిది. మరియు రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి గ్రహచార స్థితి అనుకూలంగా లేకపోవడం వలన ఈరోజు ఆదాయం అనేది బాగా తగ్గి ఉంటుంది. ఫైనాన్స్ రంగంలో ధన రాబడి తక్కువగా ఉంటుంది. మరియు ఉద్యోగంలో ఉన్నవారికి అధికారుల యొక్క అశ్రద్ధ వలన ఉన్నతమైనటువంటి పదవికి ఆటంకాలు ఏర్పడగలవు. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహచార స్థితి అనుకూలంగా లేకపోవడం వలన మంచి శుభ ఫలితాలు కలగటానికి గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసినటువంటి యొక్క పని, రాహుగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించుకొని మినుములు దానం చేసిన అనుకూలమైన ఫలితాలు మీకు కలగగలవు. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి అధికంగా చెడు ఫలితాలు మీకు కలిగి ఉంటాయి. కాబట్టి గురుగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి శనగలు దానం చేసిన ఆనందమైనటువంటి ఒక జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి చంద్రుడు. ఈ యొక్క చంద్రుడు మనశ్శాంతికి కారకుడు. వ్యవహార వ్యాపారాలు, భూ వ్యవహారాలు, మాతృ సంబంధమైన విషయాలలో కారకుడు. కాబట్టి ఈరోజు ఈ రాశి వారికి గోచారములో చంద్రుడు మరియు శనిగ్రహాలు అనుకూలంగా లేకపోవడం వలన మీ యొక్క వ్యాపారములో కానీ, వ్యవహారములో కానీ, మీ యొక్క విద్యా ఉద్యోగంలో కానీ అధికమైన చెడు ఫలితాలు కలిగి అధికమైన మనోవిచారానికి గురి కాగలరు. గృహంలో చిక్కులు ఏర్పడగలవు. కొద్దిగా విభేదాలు అనేటివి వస్తాయి. మరియు వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమదారులకు ఈరోజు అధికంగా నష్టం అనేది కలగగలదు. మరియు ఫైనాన్స్ రంగంలో ఉన్నవారికి ఆదాయం అనేది తక్కువగా ఉంటుంది. చిరు వ్యాపారులు, చిరుధాన్య వ్యాపారాలు, తిను భండారాలు, హోల్సేల్ వ్యాపారాలు, నిత్యావసర సరుకులు వ్యాపారాలు చేసేవారికి, అలంకార వస్తువులు వ్యాపారాలు చేసేవారికి అధికమైన ధన నష్టం అనేది కలగగలదు. ఇత్యాది యొక్క చెడు ఫలితాలు కలిగి అధికమైన మనోవిచారం కలిగి ఉంటారు. మరి కాబట్టి గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని, చంద్ర మరియు శని గ్రహాలకు అభిషేక పూజాదులు జరిపించుకొని బియ్యం మరియు నువ్వులు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు రాహు యొక్క స్థితిగతులు అనుకూలంగా లేకపోవడం వలన ఎక్కువగా చెడు ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. కాబట్టి ఈ యొక్క గ్రహానికి పూజ జరిపించుకొని మినుములు మరియు బియ్యం దానం చేసిన సంతోషంగా సుఖంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈ రాశికి రవి అధిపతి. రవి పితృకారకుడు. అధికారం, వ్యాపారములు అనుకూలత, ధనధాన్య సంపత్తులు కలిగించేవాడు, మంచి చదువు, ఇంజనీరింగ్ విద్యలలో అభివృద్ధిని కలిగించేవాడు. కాబట్టి ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచారములో రవి బుధ గ్రహముల యొక్క కారకత్వం చేత ఆధ్యాత్మికమైన చింతనతో మీరు ఉండటం వలన సంఘములో కీర్తి ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు కలిగి ఉంటారు. నూతన వ్యాపారాలు మీరు చేయుట వలన భవిష్యత్తులో లాభాలు అనేటివి కలిగి ఉంటాయి.
మీ యొక్క వ్యవహారానికి తగ్గట్టుగా మంచి ఫలితాలు మీకు కలిగి సుఖంగా సంతోషంగా ఉంటారు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన ఏ రంగంలో మీరు ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది మీకు కలిగి ఉంటుంది. నిత్యావసర సరుకులు ప్రతిరోజు మరి వ్యాపారాలు చేసేవారికి, రోజువారీ వ్యాపారాలు చేసేవారికి ఆదాయం అనేది బాగా ఉంటుంది. మరియు స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు, అలంకార వస్తువులు, హోల్సేల్ వ్యాపారాలు, ఎలక్ట్రికల్, కంప్యూటర్ ఇత్యాది మెకానిక్ రంగంలో ఉన్నవారికి ఈరోజు లాభసాటిగా ఉంటుంది గ్రహచార స్థితి. మరియు వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు ఆదాయం అనేది బాగా ఉండగలదు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి శుభ గ్రహచార స్థితి వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఆనందమైన జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార గోచార స్థితిలో బుధుడు మంచి స్థానంలో ఉండటం వలన మీరు ఎక్కడికి వెళ్ళినా కానీ ఆ యొక్క ప్రదేశంలో మంచి గౌరవ మర్యాదలు కలిగి ఉంటారు. అధికమైన ధనలాభం అనేది కలుగుతుంది. వృత్తిలో కానీ వ్యవహారములో కానీ మంచి లాభాలు అనేటివి కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు. వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమదారులకు ఈరోజు మంచి లాభాలు కలగగలవు. అన్ని రంగాలలో ఆర్థికంగా ఎదుగుదల కలిగి సుఖమైన జీవనం మీరు గడుపుతారు. విద్యార్థులు చదువులో శ్రద్ధ కలిగి ఉండటం, ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. ఉద్యోగంలో ఉన్నవారికి ఉన్నతమైన స్థానం లభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఏ రంగంలో ఉన్న యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలగగలదు. మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, beautician, fashion designing, embroidery, tailoring, stationery మరి ఇత్యాది రంగాలలో ఉన్నవారికి మరియు కంప్యూటర్, ఎలక్ట్రికల్ మరియు మెకానిక్, డ్రైవింగ్ ఇత్యాది రంగాలలో ఉన్నవారికి ఈరోజు అనుకోని విధంగా మంచి లాభాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. శుక్రుని యొక్క కారకత్వం వలన ఈరోజు వీరికి అధికమైనటువంటి యొక్క శుభ ఫలితాలు కలిగి గృహయోగం, ధనయోగం, మిత్రయోగం, వాహనయోగం, మంచి ధనలాభం, కుటుంబ సౌఖ్యం, వ్యవహార వృద్ధి, వ్యాపారంలో అనుకూలత, వృత్తిలో కానీ వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ మంచి ధనలాభం కలిగి ఉండుట, మరియు నిత్యావసర వ్యాపారాలు చేసేవారికి, వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు ఆదాయం అనేది బాగా ఉంటుంది. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఆర్థికమైనటువంటి స్థితిగతులు మెరుగుపడగలవు. మరియు అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి జీవన విధానం అనేది బాగా ఉంటుంది. మరియు స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు, చిరు వ్యాపారాలు, చిరు ధాన్యం వ్యాపారాలు, ముడి సరుకులు ఇత్యాది యొక్క వ్యాపారాలు చేసేవారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు శని యొక్క గ్రహచార స్థితి విశేషము చేత మంచి ఫలితాలు మీకు కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి క్రిందటి రోజు కంటే మెరుగ్గా ఉంటుంది. ఈరోజు ఎటువంటి యొక్క పని చేసినా కానీ ఆ యొక్క పనిలో మంచి లాభాలు అనేటివి మీకు కలిగి ఉంటాయి. మీరు చేసేటువంటి యొక్క ప్రయత్నంలో విజయం అనేది మీకు లభించగలదు. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు మంచి లాభాలు అనేటివి కలగగలవు. రియల్ ఎస్టేట్ రంగంలో, షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఆ యొక్క రంగంలో ఆర్థికమైనటువంటి స్థితి మెరుగుపడి మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. మరియు వివాహ సిద్ధి, వ్యాపారంలో అనుకూలత ఇత్యాది శుభ ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం ఈ రాశి వారు గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు మీకు కలిగి అందరూ ఆనందంగా సుఖంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు ధనుస్సు రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార గోచార విషయంలో అధికమైన సుఖశాంతులు కలిగి ఆనందంగా ఉండగలరు. కుటుంబంలో కొద్దిగా మనస్పర్ధలు ఏర్పడ్డా కానీ గురువు యొక్క గ్రహచార విశేషం చేత అవన్నీ కూడా తొలగిపోయి మంచి సుఖశాంతులు మీకు కలిగి ఉంటాయి. బంధువుల వలన, మిత్రుల వలన అనుకూలమైన ఫలితాలు మీకు కలగగలవు. మీరు చేసేటువంటి యొక్క పనిలో మంచి విజయం అనేది మీకు లభిస్తుంది. ఈరోజు అనుకూలమైనటువంటి వాతావరణంలో ఉంటారు. అధికమైన లాభాలు కలిగి నిత్యావసర వ్యాపారాలు కానీ, స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు కానీ, హోల్సేల్ వ్యాపారాలు ఇత్యాది యొక్క ప్రతిరోజు చేసేటువంటి యొక్క వ్యాపారాలు చేసేవారికి, అన్ని వృత్తుల వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన అధికమైన శుభ ఫలితాలు కలిగి ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి గ్రహచార స్థితి అనుకూలంగా లేకపోవడం వలన మీ యొక్క వ్యవహారంలో ఎక్కువగా ఇబ్బందులు కలిగి ఉంటాయి. కాబట్టి రాహుగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించుకొని మినుములు దానం చేసిన మంచి ఫలితాలు మీకు కలిగి సుఖమైన జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార గోచార విషయంలో కొద్దిగా మనశ్శాంతి లేకుండా ఉంటారు. నష్టం అనేది బాగా అధికంగా ఉంటుంది. శత్రువృద్ధి ఎక్కువగా ఉండగలదు. మిత్రులతో కలయిక, ఏదో ఒక సమస్య మిమ్మలను బాధించే విధంగా ఉంటుంది. ధనం వస్తున్నా కానీ అది విపరీతంగా ఖర్చు అయ్యే విధంగా ఉంటుంది. ప్రతి దానిలో అశ్రద్ధ అనేది కలగగలదు. మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి లాభాలు అనేటివి తక్కువగా ఉంటాయి. ఫైనాన్స్ రంగంలో ఉన్నవారికి అధికమైనటువంటి యొక్క ఆదాయం అనేది తగ్గి ఉంటుంది. Electrical, computer, photography, welding, winding, motor mechanic, driving ఇత్యాది రంగాలలో ఉన్నవారికి మరియు స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు, చిరుధాన్యం వ్యాపారాలు, అలంకార వస్తువులు, హోల్సేల్ వ్యాపారాలు, మెడికల్, విద్యా, వైద్య రంగం వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన ఆదాయం అనేది ఆ యొక్క రంగం వారికి బాగా తగ్గి ఉంటుంది. కాబట్టి దోష నివారణ గురించి మంచి ఫలితాలు మీకు కలగడానికి మీరు చేయవలసిన పని శనిగ్రహానికి అభిషేక పూజలు జరిపించుకొని నువ్వులు దానం చేయడం వలన మంచి ఫలితాలు మీకు కలిగి సుఖంగా ఉండగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి శుభ స్థితి వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి సుఖమైన జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుభ శని బుధ గ్రహాల యొక్క కలయిక వలన బంధులాభం, మిత్రులతో కలయిక, వ్యవహారములో అనుకోకుండా వ్యాపార లాభాలు, అధికమైన ధనవృద్ధి, కుటుంబ సౌఖ్యం, నూతన వస్తువులు కొనుగోలు చేయుట, వాహన యోగం, గృహయోగం, స్థలయోగం ఇత్యాది యొక్క విషయాలలో మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. మరియు రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి, వ్యాపార వాణిజ్య పాడి పరిశ్రమదారులకు ఈరోజు మంచి లాభాలు కలిగి ఉంటాయి. హోల్సేల్ వ్యాపారాలు చేసేవారికి మరియు ఇతరత్ర వస్తువులు మార్కెటింగ్ చేసేవారికి లాభసాటిగా ఉంటుంది ఈరోజు. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహచార స్థితి బాగుగా ఉండటం వలన అనేక రకాలుగా శుభ ఫలితాలు మీకు కలిగి ఈరోజు సుఖమైన జీవనం మీరు గడపగలరు. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia ఇత్యాది దేశాలలో నివసించే వారికి గ్రహచార స్థితి మంచిగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఆనందమైన జీవనం మీరు గడపగలరు.
శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార విశేషము చేత అధికమైన ధన నష్టం అనేది కలిగి ఉంటుంది. వ్యవహారములో బాగా నష్టాలు రాగలవు. వ్యాపారం అనేది మందకోడిగా సాగుతుంది. బంధువులతో కానీ మిత్రులతో కానీ వైరాలు ఏర్పడగలవు. మరియు తోటి పార్ట్నర్స్ చేత అంటే తోటి వ్యాపారస్తుల చేత కొద్దిగా విభేదాలు అనేటివి వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మరియు ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఎడిటింగ్, ఫోటోగ్రఫీ మరియు మెకానిక్, వెల్డింగ్, వైండింగ్ ఇత్యాది యొక్క రంగాలలో ఉన్నవారికి అధికమైనటువంటి యొక్క నష్టాలు అనేటివి రాగలవు. ఆదాయం అనేది బాగా తగ్గి ఉంటుంది. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు అనుకూలంగా లేక మీ యొక్క రంగాలలో ధన నష్టం అనేది బాగా కలగగలదు. అన్ని రంగాల వారికి అనగా వెజిటేబుల్స్ మరియు నాన్ వెజ్ పదార్థాలు అమ్మేవారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన మీరు చేసేటువంటి యొక్క పనిలో కానీ వ్యవహారంలో కానీ అధికమైనటువంటి యొక్క నష్టాలు అనేటివి కలిగి అశాంతికి లోను కాగలరు. కాబట్టి దోష నివారణ గురించి, శుభ ఫలితాల గురించి మీరు చేయవలసిన పని గురు మరియు చంద్రగ్రహాలకు అభిషేక పూజాదులు జరిపించి బియ్యం కందులు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన కొద్దిగా ఆర్థికమైనటువంటి ఇబ్బందులు మీకు కలిగి ఉంటాయి. కాబట్టి రాహుగ్రహానికి అభిషేక పూజలు జరిపించి మరియు మినుములు దానం చేయడం వలన మంచి ఫలితాలు మీకు కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్.